ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు వైసీపీ కార్యాలయంలో వైసీపీ ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ హాట్ కామెంట్స్. కందుకూరు ప్రాంతంలో బియ్యం మాఫియా విచ్చలవిడిగా ఉందని, లక్షలతో కూడిన వ్యవహారం జరుగుతుందని, ఇది ఎమ్మెల్యేకి తెలియకుండా జరుగుతుందా, ఎమ్మెల్యేకి నెలకు లక్ష రూపాయలు ముడుతుందని హాట్ కామెంట్స్ చేశారు.
అవాకులు చవాకులు ప్రెస్ మీట్ పెట్టేసేసి ఆ మేఘాల మీద ఇరుసుకు పడుతున్నారు. మీరు కూడా అక్కడ ఉండొచ్చు. నిజంగా రేషన్ బియ్యం తీస్తున్నాం. నేను నాలుగైదు అంశాలే మాట్లాడదాం వచ్చా క్లారిటీగా, ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, వారికి తెలిసినట్టుగా ప్రజలకు తెలిసే విధంగా. రేషన్ మాఫియా కందుకూరు కాన్స్టిట్యున్సీలో రేషన్ మాఫియా ఏ విధంగా ఉందంటే రాష్ట్రంలో ఎక్కడా ఎటువంటి పరిస్థితులు లేవు. ఇక్కడే జరుగు మాఫియా మీద మీ పత్రికలు పుంఖాలు పుంఖాలుగా కథనాలుగా రాస్తున్నారు. మీరు రాసినయే సాక్షి అనుకుంటారు మీరు, కాదు, ఆంధ్రజ్యోతి ఇంకా ఈనాడు. పేదల బియ్యం పక్కదారి పడుతుందని నేను ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నా. దీనిని సరిచేసుకో, పేదల బియ్యం అందిస్తారని అనుకుంటే ఈరోజు ఎదురు ఎదురాడికి దిగుతున్నారు. పేదల పేదవాడికి అందించాల్సిన బియ్యం తొంభై శాతం అందడం లేదు. అరాకొర డబ్బులు ఇచ్చి బియ్యంని లింగసముద్రం మండలం మిల్లులు పెట్టి పాలిష్ చేసి కేజీ యాభై నుంచి అరవై రూపాయలు అమ్ముకుంటున్నారు. ఇదంతా నీ కనుసన్నలో జరుగుతున్నది నిజం కాదా? మీ ఎన్ఫోర్స్మెంట్ డీడీ డీటీ మీరు పెట్టిన మీ కాంట్రాక్టర్ మధ్య సంభాషణ ఆడియో రికార్డు కూడా కందుకూరు అందరి దగ్గర ఉంది. నా ఫోన్ నుంచి మీకు పంపిస్తా. నిజంగా ఇది పెద్ద మాఫియా, ఇది పెద్ద మాఫియా. బియ్యం గురించి ఈనాడులో కూడా రాశారు, పేపర్లో కూడా రాశారు. సోక బియ్యం లారీ లారీలు పట్టుకుంటాం, అన్ని పేపర్లోనూ, ఒక పేపర్ కాదు, అన్ని మీకు ఇస్తాను ఇప్పుడు. ఎన్ని ఆరోపణలు అన్ని కాదు, రకరకాలుగా సాక్షి కావచ్చు, ప్రజాశక్తి కావచ్చు, అందరూ అందరు రాస్తున్నారు, ఒకరని కాదు. నెలకి ఎన్ని లక్షల రూపాయలు ఈ కందుకూరు కాన్స్టిట్యున్సీలో చేతులు మారుతుంది టీడీపీ దగ్గర మీకు తెలుసు. మినిమం పాతిక లక్షల రూపాయలు ఎమ్మెల్యే చేస్తుంది. కింద ఎంత చేస్తుంది? అరాకోరాగా పేదోళ్ళకి పది రూపాయలకేమో తీసుకున్నాను బెదిరించి మళ్ళీ బియ్యాన్ని.
ఇది మార్చుకో అయ్యా, ఎక్కడన్నా మార్చుకో. మీ ద్వారాగా వారికి చెప్పాను, పేదోళ్ళ బియ్యం పేదోళ్ళకి ఇచ్చేయి, పేదోళ్ళ పొట్టకొట్టులు ఎవరు బాగుపడలేదు, పెద్ద కాంట్రాక్ట్ వర్క్ చేసుకో, బెంగళూరు హైదరాబాద్ ఎక్కడ పోయి ఇక్కడ వద్దని చెప్పి మీ ద్వారాగా కొత్తగా ఎమ్మెల్యే అయ్యావు అని చెప్పి ఎన్నోసార్లు సూచించాను. అది ఇదే వ్యాపారంగా ఈ బియ్యం మాఫియా రాజ్యం వెళ్తుంది కందుకూరు కాన్స్టిట్యున్సీలో. దీన్ని మటుకు తీవ్రంగా మేమైతే ఖండిస్తున్నాం.